నిన్న కొన్ని కీలక అంశాలు జరిగినాయి. దాంతోపాటు నిన్న మన teenmar కూడా మన ఛానల్లో లాంచ్ కావడం జరిగింది. చాలా మంచి స్పందన రావడం జరిగింది. ప్రజల నుంచి మంచి ఫీడ్బ్యాక్, ఒక పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. ఎందుకంటే teenmar ముసుగులో ఏదైతే చలామణి అవుతున్నటువంటి వార్తలు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఒక పార్టీకి అనుకూలంగా రోజు వాళ్ళు ఏది చెప్తే అది ప్రజలు నమ్ముతున్నారు, ప్రజలు గొర్రెలు అనేటువంటి విధంగా అమాయకులను చేసి ఆడిస్తున్నటువంటి వార్తలకు చెల్లు పెట్టే విధంగా మన వార్తలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వాస్తవాలని, తప్పాలేది నీలేది, ఏది ఒప్పు ఏది తప్పు, ఏంది రాజకీయంలో ఏం జరుగుతూ ఉంది, ఎవరు ఎలాంటి నీచ నికృష్టమైన రాజకీయం చేస్తున్నారు, తెలంగాణ ప్రాంతానికి అక్కడికి వచ్చేటువంటి పనులు ఎవరు చేస్తూ ఉన్నారు ఏంటి అనేది కూడా మీకు పూసగుచ్చినట్టు మన అమ్మ అక్కలకు, అవ్వలకు, తాతలకు అందరికీ అర్థమయ్యే రీతిలో మన తెలంగాణ అచ్చమైన తెలంగాణ పదాలతోటి, కట్టుతోటి, బొట్టుతోటి మీ ముందుకు వచ్చింది. నిన్ననే మన ప్రోగ్రాం కూడా లాంచ్ అయిపోయింది. ఇక ఇవాళ నుంచి కూడా రెగ్యులర్గా డైలీ 8:30 రాత్రి, మళ్ళీ 8:30 ప్రతిరోజు ఉంటుంది. తొందరలోనే దీన్ని మేము 24x7 live కూడా చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాం. దానికి సంబంధించినటువంటి వర్క్ కూడా చేస్తూ ఉన్నాం. సో ఈ విధంగా ప్రతిరోజు 8:30కు మీరు మన teenmar varthalu చూడవచ్చు మిత్రులారా. చూడండి, 10 మందికి షేర్ చేయండి. ఎందుకంటే వాస్తవాలను మన ప్రజలకు తెలియజేసే విధంగా మేము చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో మీ సహకారం లేకుండా, మీరు ఏదైతే చూసేటువంటి మిత్రులు కానీ, మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్నటువంటి మిత్రులు కానీ, మీ సహకారం లేకుండా న్యూస్ లైన్ అనేది Journalist Shankar అంటోడు ఈ స్థాయికి రాలేదు. 200% మీ సహకారం ఉంది. మీరు ఇచ్చేటువంటి సపోర్ట్ ఏంటంటే మనకు ఏ గూగుల్ పేలకు దీనికి డబ్బులు వేయాల్సినటువంటి అవసరం లేదు. మనం ఏదైతే వీడియో కష్టపడి కంటెంట్ పెడతా ఉన్నామో, మనం ఒక లక్ష్యంతో పెడతా మనము ఆ వీడియోలను మీ మీ మిత్రులకు వాట్సాప్ గ్రూప్లలో కావచ్చు, లేకపోతే స్టేటస్లలో కావచ్చు, ఇట్లా షేర్ చేసి ఈ విషయాన్ని 10 మందికి తెలియజేయండి. ఇది ఈ ప్రాంతం కోసం జరుగుతున్నటువంటి కొట్లాట, ఈ ప్రాంత ప్రయోజనాల కోసం జరుగుతున్నటువంటి కొట్లాట. సో దీంట్లో ఎలాంటి రాజకీయాలకు తావులేదు, ఎవరికి మనం ఒత్తాసు పలకాల్సినటువంటి అవసరం లేదు. ఈ ప్రాంతానికి మంచి ఎవరు చేస్తే వాళ్ళ గురించి మాట్లాడదాం. నిజంగా కూడా ఆ విధంగా మేము అడుగులేస్తా ఉన్నాం కాబట్టి మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాం.